టాలీవుడ్లో ఈ వారం అర డజన్కి పైనే సినిమాలు దండెత్తుతున్నాయి. ఇందులో పంచతంత్రం మూవీ కామెడీ దాడికి రెడీ అవుతుంటే గుర్తుందా శీతాకాలం అంటూ తమన్నాతో కలిసి వస్తున్నాడు సత్యదేవ్. అయితే ఈ వారం మీడియం రేంజ్ మూవీస్ లేదంటే లో బడ్జెట్ సినిమాల జోరే పెరుగుతోంది.
ఈ వారం ముచ్చటగా మూడు మీడియం రేంజ్ మూవీస్, మరో మూడు లో బడ్జెట్ ప్రయోగాలు రాబోతున్నాయి. అందులో హాట్ ఫేవరెట్ గా మారుతోంది తమన్నా మూవీ గుర్తుందా శీతాకాలం. సత్యదేవ్ తమన్నా కలిసి చేసిన ప్రయోగం గుర్తుందా శీతాకాలం. ఈ ప్రాజెక్టు ఎప్పటి నుంచో డిలే అవుతూ వస్తోంది. ఇప్పటికీ రిలీజ్ కి రెడీ అయింది. ఈ వీకే థియేటర్స్ లో కిక్ ఇవ్వనుంది. విశ్వక్ సేన్ లాయర్ గా చేసిన ప్రయోగం ముఖ చిత్రం. ఓ ట్రయాంగిల్ లవ్ స్టోరీ క్రిమినల్ కేసుని వాదించే వకీల్గా తను చేసిన ప్రయోగం ఈ వారమే థియేటర్స్ మీద దండెత్తబోతోంది. ఓరి దేవుడు తర్వాత మరోసారి తన దాడి రీస్టార్ట్ కాబోతోంది. బ్రహ్మానందం, సముద్రఖని అండ్ కో కలిసి చేసిన నవ్వుల ప్రయాణం పంచతంత్రం. ఈ మూవీ కూడా ఈ వారమే రాబోతోంది. హర్ష మేకింగ్ లో తెరకెక్కిన ఈ సినిమా ఈ వారం బాక్సాఫీస్ లో పోటీ లేని మూవీగా ఫోకస్ అవుతోంది. ఈ వారం ఇంకా రాజయోగం, ఆక్రోశం, ప్రేమదేశం అంటూ చాలా సినిమాలే వస్తున్నాయి. అయితే రిలీజ్ కి ముందే ఇరవై ఐదు కోట్ల బిజినెస్ చేసి షాకిస్తోంది ముఖచిత్ర మూవీ. ట్రైలర్కు వచ్చిన రెస్పాన్స్ వల్లే ప్రీ రిలీజ్ బిజినెస్ తో పాతిక కోట్ల టేబుల్ ప్రాఫిట్ దక్కించుకుంటున్నారు.